Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఇదిగోండి వచ్చేసింది తెలుగుదేశం పార్టీ రెండవ జాబితా. ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు వీళ్ళందరికంటే కూడా ఆశావాహులు వాళ్ళైతే మాత్రం చాలా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో మొత్తానికి 34 మంది అభ్యర్థులతో రెండవ జాబితాన్ని తెలుగుదేశం పార్టీ ఈ రోజే విడుదల చేసింది. సో ఇక ఆలస్యం ఎందుకు, ఆ అభ్యర్థులు ఎవరు అనేది ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా శ్రీకాకుళం పార్లమెంటరీ సెగ్మెంట్లోని నరసన్నపేట నియోజకవర్గం నుంచి బొగ్గు రమణమూర్తి, ఇక దాని తర్వాత విశాఖ జిల్లాలోని గాజువాక నియోజకవర్గం నుంచి పల్లా శ్రీనివాసరావు గారు. మీకు తెలియదేం కాదు, పల్లా శ్రీనివాసరావు గారు గత ఎన్నికల్లో ఏదైతే త్రిముఖ పోటీ జరిగిందో అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినా కానీ ఆయనకి గణనీయమైన ఓట్లు అయితే సాధించగలిగారు. ఇక దాని తర్వాత అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లోని చోడవరం అసెంబ్లీ నియోజకవర్గంలోని కేఎస్ఎన్ఎస్ రాజు గారు, మరలా అదే అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లోని మాడుగుల నియోజకవర్గం నుంచి పైలా ప్రసాద్ గారు, కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్లోని ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వరపుల సత్యప్రభ, ఇంకా అమలాపురం పార్లమెంటరీ సెగ్మెంట్లోని రామచంద్రాపురం నుంచి వాసంశెట్టి సుభాష్, రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. మీకు తెలియదేం కాదు, ఆయన సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు పట్టుబట్టారు. ఎట్టి పరిస్థితుల్లో నేను రాజమండ్రి రూరల్ నుంచే పోటీ చేస్తా, పోటీ చేస్తా అని తన పంతాన్ని అయితే నెగ్గించుకున్నారు అనుకోవచ్చు. ఇక అరకు పార్లమెంటరీ సెగ్మెంట్లోని రంపచోడవరం నుంచి మిరియాల శిరీష, ఇక రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్లోని కొవ్వూరు నియోజకవర్గం నుంచి ముప్పిడి వెంకటేశ్వరరావు, ఏలూరు పార్లమెంటరీ సెగ్మెంట్లోని దెందులూరు నియోజకవర్గం నుంచి చింతమనేని ప్రభాకర్. ఈయన పేరు కూడా 1-4 సార్లు ఆలోచించి పరిశీలించి పరిశీలించి మరి ఇచ్చారు. మొత్తానికి చింతమనేని ప్రభాకర్కి అయితే టికెట్ కేటాయించారు. ఇక రాజమండ్రి పార్లమెంటరీ సెగ్మెంట్లోని గోపాలపురం నియోజకవర్గం నుంచి మద్దిపాటి వెంకటరాజు, ఇక దాని తర్వాత నరసరావుపేట పార్లమెంటరీ సెగ్మెంట్లోని పెదకూరపాడు నుంచి భాష్యం ప్రవీణ్, గుంటూరు వెస్ట్ నుంచి పిడుగురాళ్ల మాధవి. సో గుంటూరు వెస్ట్ లో ఈసారి రసవత్తరమైన పోటీ ఉండబోతుంది. ఎందుకంటే ఇదే పిడుగురాళ్ల మాధవికి ఆపోజిట్ గా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నది ఎవరు, ప్రస్తుత మంత్రి అయినటువంటి విడదల రజనీ గారు. సో మరలా ఒక మహిళకి మహిళనే పోటీగా నిలబెట్టారు. ఇక దాని తర్వాత గుంటూరు ఈస్ట్ నుంచి మహమ్మద్ నజీర్, ఇక దాని తర్వాత గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు గారు, ఇక దాని తర్వాత నెల్లూరు పార్లమెంట్ కిందకు వచ్చే కందుకూరు నియోజకవర్గం నుంచి ఇంటూరి నాగేశ్వరరావు, ఇక ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్లోని మార్కాపురానికి కందుల నారాయణ రెడ్డి, దాని తర్వాత ఇదే ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్లోని గిద్దలూరులోని అశోక్ రెడ్డి, అందులో మార్పులు ఏమి లేవు. సో ఇక దాని తర్వాత ఆత్మకూరు నియోజకవర్గం నుంచి ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇది అనుకున్నదే. ఇక కోవూరు నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వెంకటగిరి నుంచి కురుగుంట్ల లక్ష్మీప్రియ, కమలాపురం కడప జిల్లా కమలాపురం నుంచి పుత్తా చైతన్యరెడ్డి, ఇదే కడప పార్లమెంట్ సెగ్మెంట్లోని ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి వరదరాజుల రెడ్డి, ఇక నంద్యాలకు చెందిన నందికోట్కూరు నియోజకవర్గంలో గిత్తా జయసూర్య, కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లోని ఎమ్మిగనూరుకి జయనాగేశ్వర రెడ్డి, ఇదే కర్నూలు పార్లమెంటరీ సెగ్మెంట్లోని మంత్రాలయం నుంచి రాఘవేంద్ర రెడ్డి, ఇక హిందూపూర్ పార్లమెంట్ సెగ్మెంట్లోని పుట్టపర్తి నుంచి పల్లె సింధూరారెడ్డి, కదిరి నుంచి కె యశోదాదేవి, ఇక రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లోని మదనపల్లికి షాజహాన్ బాషా, ఇక తర్వాత పుంగనూరు చల్లా బాబు, తనే గత ఎన్నికల్లో కూడా పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన పోటీకి నిలబడింది, మరలా తనకే టికెట్ కేటాయించారు. ఇక చంద్రగిరి నుంచి పులివర్తి నాని గారు, ఇది కూడా ఎక్స్పెక్ట్ చేసిన వ్యక్తే. సో ఆయన ఈసారి గట్టిగా పోరాడి ఎట్టి పరిస్థితుల్లో chandrababu నాయుడు గారికి చంద్రగిరిని గిఫ్ట్ గా ఇవ్వాలి అని కోరుకుంటున్నారు. అఫ్ కోర్స్ మనం కూడా ఇంటర్వ్యూ చేసి మీరు చూసే ఉంటారు. సో దానికి గల కారణం ఏంటి అంటే chandrababu నాయుడు గారి స్వగ్రామం ఇదే నియోజకవర్గంలో ఉంది, చాలా ప్రెస్టీజియస్ గా తీసుకోబోతున్నారు ఈసారి ఎన్నికల్లో. ఇక దాని తర్వాత శ్రీకాళహస్తి నుంచి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఇక దాని తర్వాత సత్యవేడుకి వచ్చేసి ఆదిమూలం గారు. ఆదిమూలం గారు మీకు తెలియదే కాదు, వైసీపీ నుంచి వచ్చారు. ఇక దాని తర్వాత పూతలపట్టు ఇదే చిత్తూరు జిల్లాలోని పూతలపట్టు నియోజకవర్గం నుంచి డాక్టర్ కలికిరి మురళీమోహన్. సో ఈ విధంగా ఇప్పుడు డాక్టర్ కలికిరి మురళీమోహన్ అనే వ్యక్తి కూడా ఒక సామాన్యుడు, ఒక జర్నలిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. సో ఆయనతో కూడా నేను ఒక ఇంటర్వ్యూ చేశాను, మీరు చూసే ఉంటారు. సో ఈ విధంగా ఈసారి ఎక్కువ మందికి యువతకు కూడా ప్రాధాన్యత ఇచ్చారు. దాదాపుగా 19 మంది యువతకైతే ఈ రెండవ జాబితాలో అవకాశం కల్పించిన వాళ్ళు chandrababu నాయుడు గారు. సో ఈ విధంగా ఇక్కడ రెండవ జాబితా అయితే మాత్రం ఎట్టకేలకు 34 మంది అభ్యర్థులతో తాజాగా రిలీజ్ చేశారు. సో మరి ఇందులో ఎంతమంది అభ్యర్థులు మీ నియోజకవర్గానికి సంబంధించి ఖచ్చితంగా గెలుస్తారు అని మీరు అనుకుంటున్నారా, లేదు టైట్ ఫైట్ ఉందనుకుంటున్నారా, ఏ విధంగా ఉంది అనుకుంటున్నారా అనేది మాత్రం మీరు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయవచ్చు. సో ఓవరాల్ గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇందులో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఉన్నారు, యువత ఉన్నారు, అనేక రకాల బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వైసీపీ నుంచి రెబల్ గా మారి తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరిన వారు ఉన్నారు. సో ఇలా మొత్తం సర్వకళ సమ్మేళనం లాగా ఈ విధంగా ఈ జాబితా అయితే రూపొందించారు అని మాత్రం అనుకోవచ్చు. సో చూద్దాం మరి ఇందులో ఎంతమంది గెలుపొందుతారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రెండవ జాబితాని 34 మంది అభ్యర్థులతో విడుదల చేసింది. అది కూడా కొంతమంది యువతకు ప్రాధాన్యత ఇచ్చారు, సామాన్యులు ఉన్నారు, అదేవిధంగా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఉన్నారు. వీటన్నిటిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.